హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మనం చార్టర్డ్ అకౌంటెంట్, ఈ చార్టర్డ్ అకౌంటెంట్కి సంబంధించి ఇంటర్మీడియట్లో కానీ డిగ్రీలో కానీ, అంటే ఇంటర్మీడియట్లో సిఈసి చదివినటువంటి యొక్క స్టూడెంట్స్, డిగ్రీలో బీకామ్ చదివినటువంటి యొక్క స్టూడెంట్స్ చార్టర్డ్ అకౌంటెంట్ చేయడానికి ఎలిజిబులా, అదేవిధంగా ఏ కోర్సు వాళ్ళు ఎలిజిబుల్, ఎలా ఉంటుంది, తెలుగు Medium వాళ్ళకు ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, మిగిలిన లాంగ్వేజ్ వాళ్ళకు ఉండేటువంటి అడ్వాంటేజెస్ ఏంటి అనేటువంటిది పూర్తిగా ఈ వీడియోలో మనం డిస్కషన్ చేద్దాం. సో వీడియో మొత్తం పూర్తిగా చూడండి. సో మీ మిత్రులు ఉంటే, ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి. చార్టర్డ్ అకౌంటెంట్ సిఏ అంటాం. ఇది మన దేశంలో ఒక హై ప్రొఫైల్ జాబ్, అంటే ఎక్కువగా మంచి ప్యాకేజ్ ఉన్నటువంటి ఒక జాబు కామర్స్ పరంగా. అంటే ఎవరైతే చార్టర్డ్ అకౌంటెంట్ సిఏ కావాలి అని అనుకునేటువంటి యొక్క స్టూడెంట్స్ ఉన్నారో ఆ స్టూడెంట్స్ అందరూ మ్యాక్సిమం వాళ్ళు ఇది ఒక కళ. ఎలాగైతే ఒక సాఫ్ట్వేర్ కావాలి, ఒక ఇంజనీర్ కావాలి, లేకపోతే ఒక డాక్టర్ కావాలి, ఎలా అయితే ఎలాగైతే ఒక కళ ఉంటుందో అదేవిధంగా చాలామందికి చార్టర్డ్ అకౌంటెంట్ కావాలి అనేది ఒక కళ. అయితే చార్టర్డ్ అకౌంటెంట్ చెయ్యాలి అంటే ముందు ఏ కోర్సు వాళ్ళు, అంటే ఏ గ్రూపు వాళ్ళు, ఏ స్ట్రీమ్ వాళ్ళు అప్లై చేసుకోవాలి అంటే, ఎవరైతే చార్టర్డ్ అకౌంటెంట్స్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి యొక్క స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు ఇంటర్మీడియట్ నుంచే, అసలు వాస్తవంగా చార్టర్డ్ అకౌంటెంట్ మనం ఎంట్రన్స్ ఎగ్జామ్స్ టెస్ట్ ఉంటాయి. ఇందులో మొదటగా సిఏ ఫౌండేషన్ కోర్స్ ఉంటుంది. ఈ సిఏ ఫౌండేషన్ కోర్సు చేయాలి అంటే ఫస్ట్ మీరు ఇంటర్మీడియట్ బేసిక్, అంటే ఇంటర్మీడియట్లో ఎంపీసీ చదివిన వాళ్ళు కానీ, బైపీసీ చదివిన వాళ్ళు కానీ, సిఈసి చదివిన వాళ్ళు కానీ, లేదా ఎంఈసీ చదివిన వాళ్ళు కానీ, వీళ్ళు ఎవరైనా ఏ కోర్సు వాళ్ళైనా ఏ స్ట్రీమ్ వాళ్ళైనా సిఏ చేసుకోవటానికి ఎలిజిబుల్ ఉంటుంది. అంటే సిఏ అప్లై చేసుకోవచ్చు. దానికి గ్రూప్తో కానీ లేదా స్ట్రీమ్తో కానీ సంబంధం లేదు. అంటే జనరల్గా ఎవరైనా అప్లై చేసుకునే ఛాన్సెస్ ఉంటుంది. అయితే ఇక్కడ సిఏ చేయాలి అంటే ముందు మనం ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ మ్యాక్సిమం మన గానా స్టేట్లు కాబట్టి మనం మార్చిలో ఎగ్జామ్స్ రాస్తాం. అంటే దీంట్లో ముందు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎవరైతే మీరు సిఏ చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కామర్స్ వాళ్ళు కావచ్చు, వేరే స్ట్రీమ్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా ముందు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ అంటే మీరు second year, intermediate second year చదివేటటువంటి టైంలోనే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నియర్లీ ఒక nine thousand five hundred and ten thousand nearly ఉంటుంది. టెన్ థౌజండ్తో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి యొక్క వాళ్ళు మాత్రమే ఎగ్జామ్ రాయటానికి ఎలిజిబుల్. అంటే ఇక్కడ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి యొక్క టైములోనే నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకొని ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత, అంటే మార్చిలో మ్యాక్సిమం ఎగ్జామ్స్ అయిపోతాయి, మార్చి మిడిల్ వీక్ కానీ లేదా లాస్ట్ వీక్ కానీ మ్యాక్సిమం మిడిల్ వీక్లోనే అయిపోతాయి.
ఆ తర్వాత మీకు గ్యాప్ ఉంటుంది, అందులో రెండు సెషన్స్ ఉంటాయి. మీకు ఆల్రెడీ వీడియో చేశాను సిఏ మీద, ఒకటి మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అందులో, వీలుంటే చూడండి. సిఏ ఎలా చేయాలి, దాని క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏముంటాయి ఏంటి అనే దానికి సంబంధించి. సో మీరు డిసెంబర్ ఆ టైంలోనే మ్యాక్సిమం మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే అక్కడి నుంచి మీరు అందులో రిజిస్టర్ అవుతారు. అప్పటి నుంచి మీరు ఇయర్లీ టూ టైమ్స్, అది మీ డీటెయిల్స్ అన్ని వీడియోలో ఉన్నాయి, పాత వీడియోలో సిఏ ఎలా చేయాలి అనే దాంట్లో వీడియోలు ఉన్నాయి, అందులో చూడండి ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. ఆ విధంగా మీరు సిఏ చేయాలి అనుకుంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అయితే ఒకవేళ ఇంటర్మీడియట్లో నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోతే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత డిగ్రీలో కూడా జాయిన్ కావచ్చు. అంటే డిగ్రీలో నీకు సిఏ ఫౌండేషన్ ఉండదు, ఐపీసీసీ ఉంటుంది. ఐపీసీసీలో డైరెక్ట్గా నువ్వు ఐపీసీసీలోకి ఎంటర్ అవుతావు. సో అలా కూడా నువ్వు సిఏ చేసుకోవచ్చు. కానీ నాకు బెటర్ వే ఏంటంటే ఇంటర్మీడియట్ నువ్వు సెకండ్ ఇయర్ ఎండింగ్ టైంలోనే, అంటే డిసెంబర్ నవంబర్ ఆ టైంలోనే నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకుంటే బాగుంటుంది. సో మరి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మ్యాక్సిమం ఏ స్ట్రీమ్ వాళ్ళైనా పర్వాలేదు సిఏ చేయొచ్చు అన్నాం, అదొక మంచి జాబు, లక్షల్లో ప్యాకేజ్ ఉంటుంది, మంచి హై ప్రొఫైల్ ఉంటుంది అన్నాం. మరి మ్యాక్సిమం ఎవరైతే మీడియం ప్రాబ్లం ఉన్నటువంటి, చాలామంది పిల్లలు అడిగినటువంటి ఒక క్వశ్చన్ ఏంటంటే, సార్ నేను తెలుగు Medium చదివాను, తెలుగు Medium వాళ్ళు సిఏ చేయవచ్చా, సిఏ చేయటానికి ఛాన్సెస్ ఉన్నాయా, మాకు అవకాశాలు ఉంటాయా అని చాలామంది పిల్లలు అడిగారు. సో దాన్ని పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఇంటర్మీడియట్లో తెలుగు Mediumలో చదివారు. ఇంటర్మీడియట్లో తెలుగు Mediumలో చదివినా కూడా నువ్వు టెన్త్ అయిపోయిన తర్వాత, ఒకవేళ ఇంకా కమింగ్ జనరేషన్ ఎవరైతే ఉంటే టెన్త్ అయిపోయిన తర్వాత వాళ్ళు తెలుగు Medium అయినా కూడా వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ కావడం బెటర్. అంటే నువ్వు సిఏ చేయాలి అంటే ఫ్యూచర్ ఉన్నట్లయితే, ఆలోచన ఉన్నట్లయితే ఇంటర్మీడియట్లో ఇంగ్లీష్ మీడియంలో సిఈసి, ఎంఈసి లేదా వేరే కోర్సులు ఏ ఏ గ్రూప్ అయినా పర్వాలేదు జాయిన్ కావడం మంచిది. సో అలా అయినప్పుడు ఏమవుతుందంటే మీకు సిఏ మ్యాక్సిమం ఇంగ్లీష్ మీడియంలో ఎక్కువగా ఉంటుంది. అంటే సిఏ చేయాలంటే మ్యాక్సిమం సూటబుల్ కోర్స్ ఏంటంటే ఎంఈసి. ఎందుకు సార్ ఎంఈసి అని చెప్తున్నారు, మరి ఆల్ కోర్సెస్ అన్నారు, స్ట్రీమ్స్ అన్నారు, ఎందుకు ఎంఈసీని మాత్రమే ప్రిపేర్ చేస్తున్నారు అంటే ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది. ఏంటి, సపోజ్ మీరు ఎంపీసీ తీసుకున్నారు అనుకుందాం. ఎంపీసీలో మ్యాథ్స్, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది. సో ఇక్కడ సిఏకు సంబంధించినటువంటి ఒక సబ్జెక్టులు మీరు చదవరు. అదే మీరు ఎంఈసీ కానీ సిఈసి కానీ తీసుకున్నారనుకోండి, ఆ సిఈసిలో Economics ఉంటుంది, కామర్స్ ఉంటుంది. ఆ Economics కామర్స్ రేపు సిఏలో కూడా ఉంటుంది. అదే మీరు బీకామ్ తీసుకున్నారనుకోండి, డిగ్రీలో బీలా ఉంటుంది. ఆ బీలా రేపు మీకు సిఏలో ఉంటుంది. అదే ఎంఈసి వాళ్ళకు మ్యాథ్స్ ఉంటుంది, రేపు సిఏలో మ్యాథ్స్ ఉంటుంది. కాబట్టి ఎంఈసి మ్యాథ్స్, Economics, కామర్స్ కాంబినేషన్తో ఎవరైతే కోర్సు తీసుకుంటారో వాళ్లకు రేపు సిఏలో కూడా అవే సబ్జెక్టులు ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఈజీగా గెటాన్ కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ మరి ఎంపీసీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా చేసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. సో తెలుగు Medium నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా గెట్ అయినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ ఇక్కడ నా సజెషన్ ఏంటంటే మీరు ఫ్యూచర్గా ప్లాన్ చేసుకుంటే మీరు ఇంగ్లీష్ మీడియంలో సిఈసి లేదా ఎంఈసి, సిఈసిలో మ్యాథ్స్ ఉండదు కానీ ఎంఈసిలో మ్యాథ్స్ ఉంటుంది. రేపు నీకు సిఏ చార్టెడ్ అకౌంటెంట్లో మ్యాథ్స్ ఉంటుంది, మ్యాథ్స్ అప్లికేబుల్ ఉంటుంది. కాబట్టి ఎంఈసి చేసుకోవడం బెటర్. అయితే ఇక్కడ తెలుగు Medium వాళ్ళ పరిస్థితి ఏంటి? తెలుగు Medium వాళ్ళు దాదాపుగా తెలుగు Medium వాళ్ళు మ్యాక్సిమం మీకు ఇంగ్లీష్ మీడియంలోనే పేపర్ ఉంటుందండి. నేను హార్డ్ వర్క్ చేయగలుగుతాను, నాకు ఉంది టాలెంట్ ఉంది, నేను ఎక్కువగా రిస్క్ తీసుకోగలుగుతాను అని అనుకుంటే మాత్రమే చార్టెడ్ అకౌంట్లోకి రండి. ఎందుకంటే ఇంగ్లీష్లో జమ్ము ఉండాలి ఒకటి, మ్యాథ్స్లో పర్ఫెక్షన్ ఉండాలి ఒకటి, కామర్స్లో పర్ఫెక్షన్ ఉండాలి. ఈ మూడిట్లో పర్ఫెక్షన్ ఉండి నాది జమ్ ఉంది, నేను ప్రాబ్లం చేయగలుగుతాను, నాకు ఐక్యూ లెవెల్స్ బాగున్నాయి అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ ఎం చార్టెడ్ అకౌంట్లోకి రావాలండి. ఏదో అందరు తీసుకుంటున్నారు కదా, లేకపోతే మా ఫ్రెండ్స్ తీసుకుంటున్నారు కదా, ఏదో ఇంట్లో ఫోర్స్ చేస్తున్నారు కదా, అలాంటి పరిస్థితి మీరు తెచ్చుకోకండి. నే సబ్జెక్టు గురించి మీకున్న ఐక్యూ గురించి మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది, ఎలా చదువుతాను ఏంటి అని. కాబట్టి మీరు ఒకవేళ జమ్ అయితే ఇంటర్మీడియట్లో మీరు సబ్జెక్ట్ని పర్ఫెక్ట్గా నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే, మీకు ఐక్యూ లెవెల్స్ ఎక్కువగా ఉంటే, మ్యాథ్స్ మీద నాలెడ్జ్ ఉంటే, అదేవిధంగా కామర్స్ మీద గ్రిప్ ఉంటే, ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ ఉంటే మాత్రమే చార్టెడ్ అకౌంట్లోకి రండి. ఎందుకు ఈ విధంగా చెప్తున్నాను అంటే చాలామంది పిల్లలు మధ్య స్టేజీల్లోనే డ్రాప్ అవుతున్నారు. ఎందుకంటే nearly four and half five years పడుతుంది. అంటే మనం చేసే ఆ టైంను బట్టి, డ్యూరేషన్ బట్టి, మనం కంప్లీట్ చేసే టైంను బట్టి ఉంటుంది. దాదాపు మీరు C A foundation maximum entrance exams రాస్తే ఐపీసీసీ ఉంటుంది, ఇంటర్మీడియట్ ఉంటుంది, ఇంటర్మీడియట్లో మళ్ళీ లెవెల్స్ ఉంటాయి, మళ్ళీ అక్కడి నుంచి మీకు సిఏ ఫైనల్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఆ తర్వాత మీకు ఒక చార్టెడ్ అకౌంటెంట్ దగ్గర మళ్ళీ అప్రెంటిస్ చేయాల్సి ఉంటుంది. లాస్ట్ స్టేజ్లోకి పోయేసరికి ఈ స్టేజెస్ అన్ని దాటాలి. ఈ స్టేజెస్ అన్ని దాటాలి అంటే మరి మీరు ఇంగ్లీష్లో ఫ్లూయెన్సీ ఉన్న వాళ్ళు మాత్రమే దాటగలుగుతారు. అందుకని చాలామంది ఏం చేస్తారు, ఏదో క్రేజ్ కోసం చార్టెడ్ అకౌంట్ చేస్తామని జాయిన్ అవుతారు కోర్సులో, మధ్యలోనే డ్రాప్ అవుట్స్ అవుతారు. అందుకని మ్యాక్సిమం మీరు గుర్తుపెట్టుకోండి, మధ్యలో డ్రాప్ అవుట్స్ అయితే ఎటు కాకుండా పోతాం.
అటు డిగ్రీ చేయలేవు, ఇటు సిఏ కంప్లీట్ చేయలేవు, మధ్యలో ఆగిపోతావు. సో ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎవరైతే తెలుగు Medium స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళని నేను డిస్కరేజ్ చేయట్లేను. ఏమంటున్నాను, వాళ్ళకి గనక ఐక్యూ లెవెల్స్ ఉంటే, కొంతమంది తెలుగు మీడియంలో పిల్లలు కూడా బాగా చదివిన చదివేటటువంటి స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళకి ఐక్యూ లెవెల్స్ బాగుంటాయి, మ్యాథ్స్ మీద గ్రిప్ ఉంటుంది, ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ ఉంటుంది. అంటే తెలుగు Medium అయినా ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ ఉంటుంది. మేము నేర్చుకుంటాము, హార్డ్ వర్క్ చేస్తాము అనే ఆలోచన ఉంటే మాత్రమే మీరు చార్టెడ్ అకౌంట్ వైపు రండి. లేదు అంటే మీరు అదర్ కోర్సెస్ ఉన్నాయి. బీకామ్ తెలుగు Medium చేసిన వాళ్ళకి అవకాశాలు లేవని కాదు, అటు ఎంకామ్ చేసుకోవచ్చు, మార్కెటింగ్ సైడ్ వెళ్ళవచ్చు, తర్వాత బ్యాంకింగ్ సైడ్ వెళ్ళవచ్చు, ఇక అనేక టాలీ వైపు నేర్చుకొని ఫినాన్స్ వైపు వెళ్ళవచ్చు. సో చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ ఎక్కువగా ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళు, ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న చాలామంది నేను చూస్తున్నాను, వాడికి ఇంగ్లీష్లో వాడు మాట్లాడడం రాదు, వాడు ఇంగ్లీష్లో రాయడం రాదు, వాడి పేరు కూడా వాడు కరెక్ట్గా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి, వాడు చూడటానికి ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియంలో కూడా చదువు రానటువంటి వాళ్ళు ఉంటారు, ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ రానటువంటి వాళ్ళు ఉంటారు. అందుకని మీరు చార్టెడ్ అకౌంట్ కనుక సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటే ఫ్యూచర్లో మంచి పొజిషన్లోకి వెళ్తారు. ఎందుకంటే లక్షలలో శాలరీ ఉంటుంది, మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి, హై లెవెల్ ప్రొఫైల్ ఉంటుంది, ప్లస్ మనకు లైఫ్ బాగుంటుంది, ప్లస్ మన దేశంలో చాలామంది చార్టెడ్ అకౌంటెంట్స్ కావాలి ఇంకా. ఎందుకంటే చాలామంది ఆ స్టేజ్ దాకా వెళ్ళలేకపోతున్నారు, మధ్యలోనే డ్రాప్ అవుట్స్ అవుతున్నాయి. వంద మంది కనుక చార్టెడ్ అకౌంట్ చేస్తే అందులో ఇద్దరు ముగ్గురు మాత్రమే బయటికి వెళ్ళిపోతున్నారు, అంటే కంప్లీట్ చేస్తున్నారు చార్టెడ్ అకౌంట్. సో అంత రిస్క్తో కూడుకున్నటువంటి అలాగని మిమ్మల్ని ఏం భయపెట్టట్లేదు, కానీ ఆ ఉన్నటువంటి ఒక స్టాండర్డ్ చెప్తున్నాను. ఎందుకంటే నేను ఒకసారి ఎగ్జామ్ డ్యూటీ చేసేటప్పుడు ఆ ముందు ఆన్సర్ పేపర్ ఇస్తాం. మనం ఎప్పుడైనా ఎగ్జామ్ జరిగేటప్పుడు ముందు ఆన్సర్ పేపర్ ఇస్తాం. ఆన్సర్ పేపర్ ఇచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత క్వశ్చన్ పేపర్ ఇస్తాం. కానీ చార్టెడ్ అకౌంటెంట్లో ఈ ఎగ్జామినేషన్లో ఫస్ట్ క్వశ్చన్ పేపర్ ఇస్తారండి. క్వశ్చన్ పేపర్ చదవడానికి ఒక త్రీ ఫోర్ లైన్స్ ఉంటుంది. అంటే క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత వాడికి అర్థమైన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఆన్సర్ పేపర్ ఇస్తాం. చూడండి, నేను భయపెట్టడానికి చెప్పడం లేదు, ఆ ఉన్నటువంటి పరిస్థితి అలా ఉంటుంది అని చెప్తున్నాను నేను. అందుకని మీరు ఎవరైనా నేను చార్టెడ్ అకౌంట్ వైపు వద్దాము అనుకుంటున్నానంటే okay, well and good, welcome చేయొచ్చు. కానీ దానికి తగ్గట్టుగా నువ్వు హార్డ్ వర్క్ చేయగలుగుతావా, నువ్వు నేర్చుకోగలుగుతావా? నేను తెలుగు Medium డిస్కరేజ్ చేయటం, నేర్చుకోగలుగుతాను సార్, నేను కష్టపడతాను అంటే ఓకే, వెల్ అండ్ గుడ్. కానీ నేను ఏదో వస్తాను, అడ్మిషన్ వేసాను, ఏదో ఇంటర్మీడియట్ డిగ్రీ మాదిరిగా చదువుతాను అంటే కాదు. ఎందుకంటే అది చాలా ప్రతి సెషన్లో, సెషన్ అంటే దాన్ని ఏమంటాము, ప్రతి స్టేజీలో అది చాలా రిస్క్తో కూడుకున్నటువంటి ఒక వ్యవహారం. అది ఛాలెంజింగ్ టాస్క్ అనమాట. అంటే ప్రతి దగ్గర నీకు ప్రాబ్లమే ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఇంటర్మీడియట్ డిగ్రీ ఉందనుకోండి, ఏదో యాన్యువల్ ఎగ్జామినేషన్లో ఒకసారి చదివితే సరిపోతుంది, కానీ ఇది అలా కాదు. నేను హార్డ్ వర్క్ చేయగలుగుతాను అనుకుంటే మాత్రమే చార్టెడ్ అకౌంట్ వైపు రండి. లేదు అంటే మీకు అవకాశాలు చాలా ఉన్నాయి, దాన్ని వెతుక్కోండి. నేను ఎవరిని డిస్కరేజ్ చేయడం లేదు.
కానీ ఉన్నటువంటి యొక్క ఆ సినారియోని చూపిస్తున్నాను. So students, viewers and well wishers, ఎవరైతే తెలుగు Medium Medium చదివినటువంటి యొక్క స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తాను, చేయగలుగుతాను అను అనుకుంటే మాత్రం మీరు చార్టర్డ్ అకౌంట్ వైపు రండి. మంచి జాబ్ అది, మంచి కోర్స్ అది, ఆ కోర్స్తో మంచి బెనిఫిట్ ఉంటుంది. లేదు నేను అంత హార్డ్ వర్క్ చేయలేను అని అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వేరే సోర్స్ చూసుకోవడం బెటర్. సో వ్యూవర్స్, ఇది ఈ వీడియోకి సంబంధించినటువంటి ఒక ఇన్ఫర్మేషన్.